ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట మాట్లాడమంటున్నాడు, ఒక మాట చెప్తున్నాడు. నువ్వు చేసిన పాపం బట్టి, నువ్వు చేసిన దోషాన్ని బట్టి నిన్ను తృణీకరించడానికి, నిన్ను శిక్షించడానికి, లేక నిన్ను నాశనము చేయడానికి నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నా దేవుడు అన్యాయస్తుడు కాదు. నువ్వు చేసిన అనేక పొరపాట్లను బట్టి, నువ్వు చేసిన ఆయా రకాల వ్యతిరేకమైన పనులను బట్టి, అనేక హృదయాలను గాయపరిచిన విధానాన్ని బట్టి, అనేకను మోసం చేసిన విధానాన్ని బట్టి, మంచిగా నటిస్తూ కీడును చేసిన విధానాన్ని బట్టి నా దేవుడు నీకు కీడును కల్పించడు, కానీ నీకు కీడుకు బదులుగా మేలును కల్పించే దేవుడు. హల్లెలూయా. నా దేవుడు నిన్ను ప్రేమి మనం ప్రేమిస్తున్న దేవుడు, మనము సేవిస్తున్న దేవుడు కీడుకు కీడు చేసేవాడు కాదు, అన్యాయానికి అన్యాయం చేసేవాడు కాదు. ఆయన మేలుతో నీ హృదయాన్ని తృప్తిపరిచే దేవుడు. దైవజనమా, ఈరోజు ఏ కీడు చేసి ఈ ప్రాంతంలో కూర్చున్నావో, ఏ అన్యాయం చేసి ఈ ప్రాంతంలో కూర్చున్నావో, దేనికి కారణమై ఇక్కడ కూర్చున్నావో, కానీ స్టిల్ దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు తల్లి. దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు నిన్ను జక్కయ్యని పిలిచినట్టు పిలుస్తూ ఉన్నాడు. జక్కయ్యని పిలిచినట్టు పిలుస్తూ ఉన్నాడు. నిన్ను పలకరిస్తున్నాడు ఈరోజు. ఈరోజు ఆయన పలకరిస్తూ ఉన్నాడు. ఆయన మాట విని ఆయన చెంతకొస్తే నేను కౌలించుకొని ముద్దు పెట్టుకుని పోతున్నాను. నేను ముద్దు పెట్టుకుని అందుకు పాట పాడినాం కదా, తల్లి అయినా మరచొచ్చు, తండ్రి అయినా విడిచిపెట్టొచ్చు, కానీ ఆయన మరిచే దేవుడు కాదు. ఆయన మరిచే దేవుడు కాదు. ఎందుకంటే ఒకరోజు తల్లి మర్చిపోయింది, తండ్రి మర్చిపోయారు, అన్నదమ్ములు మర్చిపోయారు, స్నేహితులు మర్చిపోయారు, బంధువులు మర్చిపోయారు, నా అనుకున్న వారు, నమ్మిన వారు మోసం చేశారు. కానీ నా దేవుడు నన్ను విడిచిపెట్టలే, నా దేవుడు నన్ను వదిలిపెట్టలే, నా దేవుడిని త్రోసివేయలే.